prajatelanganatv న్యూస్కి స్వాగతం. ఈరోజు హైదరాబాద్లో గౌరవ ఆరోగ్యశాఖ మంత్రివర్యులు దామోదర రాజనర్సింహగారి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్రంలో మంజూరైన మెడికల్ కాలేజీల పనుల పురోగతిపై సమీక్ష సమావేశం నిర్వహించగా, ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్న జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఫేస్లో మంజూరైన జగిత్యాల మెడికల్ కాలేజీ ఆసుపత్రితో పాటు రాష్ట్రంలో ఇతర కాలేజీల పనుల పురోగతి ఏ దశలో ఉందని అధికారులను సమీక్ష సమావేశంలో అడిగి తెలుసుకున్న మంత్రివర్యులు జగిత్యాల ఆస్పత్రిలో 650 పడగలకుగాను 330 పడకల ఆస్పత్రిగా ఉందని, మిగిలిన 320 పడగల ఆస్పత్రి పనుల కోసం ప్రభుత్వం గత నవంబర్ 29న జీవో జారీ చేయడం జరిగిందని, అట్టి పనుల నిమిత్తం టెండర్లు పిలవాలని, నూతన ఆసుపత్రి పనులు చేపట్టాలని టిగ్మిడ్కి సిఈ గారిని గౌరవ మంత్రిగారు ఆదేశించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్మాణ పనులు పూర్తయిన మెడికల్ కాలేజీ పనులకు బిల్లుల చెల్లింపుల విషయంలో కొంత ఆలస్యం జరుగుతుందని, అట్టి బిల్లులను చెల్లించడం ద్వారా మెడికల్ కళాశాల విద్యార్థులకు వసతి గృహం, హాస్టల్ మరియు తరగతి గదుల పనులు త్వరితగతిన పూర్తి కావడానికి అవకాశం ఉందని, విద్యార్థులను చాలా ఉపయోగంగా ఉంటుంది అని మంత్రి దామోదర రాజనర్సింహ గారిని కోరగా స్పందించిన మంత్రిగారు పెండింగ్ బిల్లులు చెల్లించే విధంగా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారని అన్నారు. జగత్యాల శాసనసభ్యులు జిల్లా కేంద్రంలో నిర్మించిన క్రిటికల్ కేర్ యూనిట్కి అవసరమైన సామాగ్రి ప్రారంభోత్సవం విషయంపై కూడా మంత్రి గారితో చర్చించారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్.